బంగ్లాదేశ్లో మతహింసలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల దుస్థితి ఎంత దారుణము అనంటే, దీపు చంద్రదాస్ అనే ఆయన ఇస్లామిక్ దైవాన్ని, ఇస్లామిక్ ప్రవక్తను అవమానించాడు అని, అంటే దైవదూషణ చేశాడు అని చెప్పేసి మూక మూకదాడి చేసి అతన్ని తీసుకుని వెళ్ళి చెట్టుకు కట్టేసి చంపి, చంపిన తర్వాత చెట్టుకు కట్టబడి ఉండగానే దహనం చేశారండి. ఎంత దారుణమో, ఎంత హింసో చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఏ మానవ హక్కుల సంఘాలు మాట్లాడటం లేదు, మానవతావాదులము అని చెప్పుకుంటున్న ఒక్క వ్యక్తి మాట్లాడటం లేదు, వామపక్ష మేధావులు అసలు సౌండే లేదు. వీళ్ళంతా ఇప్పుడు ఏమైపోయారో తెలియటం లేదండి. తీరా చూస్తే అతను దైవదూషణ చేసినట్టుగా అసలు నిరూపింపబడలేదు, ఆధారం లేదు అని బంగ్లాదేశ్కు చెందినటువంటి అధికారే ఈ రోజున ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగిందండి. మొన్న జరిగింది ఏమిటి అని చూస్తే, పోలీస్ స్టేషన్లో సురక్షితంగా ఉన్నటువంటి దీపు చంద్రదాస్ను పోలీసులే పోలీస్ స్టేషన్ బయట ఉన్నటువంటి మూకకు అప్పగించేశారు అని చెబుతూ ఉన్నారు. నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి యూనస్ ఖాన్ పాలనలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ దుస్థితి చూడండి. ఖచ్చితంగా దీని మీద గళం విప్పండి, ప్రశ్నించండి. భారతదేశంలో మైనారిటీలు ఎంత సురక్షితంగా ఉన్నారు, బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది, ఖచ్చితంగా ప్రతి హిందువు ప్రశ్నించాలి. భారతదేశంలో ఎప్పటికీ హిందువులు మెజారిటీలుగా అత్యధికంగా ఉండాలండి.